జాన్సన్ గడి మా ఆయన వేసుకున్నాడు.
కానీ అట్లా వేస్తే తింటాం హనీ నేను.
పుల్లలేరుకు రావాలి, పుల్లలేరుకు వచ్చి అట్లు వేయాలి అప్పుడు.
వెళ్ళండి మరి.
నువ్వు రా మరి,
నేనెందుకు హనీనే వెళ్ళండి.
అట్టు టేస్ట్ రాదు మళ్ళీ నువ్వు రాకపోతే.
అసలే వర్షం పడి తడిసిపోయినాయి పొలాలు.
తడవలా బాగానే ఉన్నాయి, ఇరవంగానే పెళ్ళు మని.
త్వరగా పని చేసుకుంటే మనం లిస్ట్ రాసుకోవాలి మళ్ళీ కూర్చొని.
చాలా పనులు ఉన్నాయి అయితే నువ్వు ఇంకా.
చాలా కనబడిన పనులు ఉన్నాయి.
కూరగాయలకి కూరగాయల పనులు,
ఈ పిల్లంది రేపు ఎల్లుండి ఏం చేస్తారు అక్కడ ఖాళీ మీరు?
కూరగాయలు
ఏటపోటు కూటం అంటే మామూలు విషయం కాదు అది.
వారం రోజుల నుంచి తల కిందలు అయితే కానీ అది అవ్వదు.
ఈ లోపల ఎన్ని గలిబిళ్ళు వస్తాయో తెలుసా?
ఎవరితో ఏ గొడవ వస్తుందో తెలియదు.
దుష్టుడు కూడా కన్నేసి ఉంచుతాడు. పెద్ద కూటం కదా ఇల్లు చక్కగా చేస్తున్నావా అని అవమానపరచడానికి దుష్టుడు కన్ను.
విజయవాడ అందరూ రేపు వస్తారా?
విజయవాడ వాళ్ళంతా రేపు వస్తావా, ఎల్లుండి వస్తావా, అవతల ఎల్లుండి వస్తావా?
రేపు రారు, ఎల్లుండి వస్తారు వాళ్ళు.
మరి అక్కలు రారా? జ్యోతక్కలు ఏ లే, వాసన వస్తుంది.
ఏముంది
అసలు పాప మా అమ్మలుగా అయితే వాళ్ళే వచ్చేవాళ్ళు.
ఏం చేస్తున్నావమ్మా హనీ?
చట్నీ, కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీ రెడీ చేస్తాను.
అయితే వాడేద్దాం, వాడేదాకా మనం ఒక్కొక్కటి ఇల్లు పోసుకోవడం వీళ్ళు మరి అందరూ పెడుతున్నారు.
పొద్దున్నే ఆలెగిసి అందరికీ టీ పెట్టి ఇచ్చిన తర్వాత చట్నీ చేస్తున్నావా?
ఎస్,
అట్లా ఎవరు వేస్తున్నారు?
అట్లు సంధ్యక్క వేసిద్ది, పుల్లల పొయ్యి మీద అట్లు వేసిద్దంట.
మ్మ్హ్మ్. గ్యాస్ పొయ్యి మీద కొబ్బరి చట్నీ చేసి పుల్లల పొయ్యి మీద అట్లా వేస్తారా?
ఎస్.
ప్లాస్టిక్ కానివి అయితే ఆకలేస్తుంది.
పంట కల్లా వేస్తావా?
ఏ బండి అక్కడ పెట్టద్దు,
బండి నేను ఎందుకు అటు పెట్టుకున్నా?
బండి వెనక్కి పెట్టండి.
ఈ నెలది ఐదో తారీఖు కదా, ఇబ్బంది ఉండదు కదా, నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను.
అమ్మా వచ్చిందంట, చెప్పరా వచ్చిందంట. అది
ఎవరా ఎవరా వచ్చింది?
చెప్పిద్దాం ఒకటిగా.
టమాటా పచ్చడి చేయట్లేదా?
పురుగులు ఉంటాయి అసలు. ఏ నాకేం తెలుసా అని.
కాసేపు నానబెట్టి.
ఉన్నాయా చల్లని
చల్లగానే ఉన్నా.
మూత ఎతుకు అని ఉంటుంది ఎక్కడో చోట.
నిన్నటి నుంచే చూస్తున్నా.
ఇదేనట్టు మూత రావట్లేదు. ఆలు వేసుకున్నా. వెళ్ళు త్వరగా, లోపల పెట్టినా తొయ్యి దేని పెట్టన్నా.
బుజ్జమ్మ ఎక్కడికో వస్తుందంట.
బుజ్జమ్మ ఎక్కడికా మరి? ఏమంటుంది?
ఏ మీరు కూడా కడిగేయండి మొహాలు. నవీను, ఆ వేరే ఏమన్నా చిన్న తుక్కు లాంటిది వెలిగిద్ది.
ఐదు వెలిగించి పెట్టు, ఇంకొక ఐదు వెలిగించి పెడితే.
అవును.
నేను
అరే అరే
లక్కీ పరోటా కావాలంట, అందంట. నేను అన్నానా నేను అన్నానా అంటుంది వాళ్ళ అమ్మాయి. వస్తుంది వస్తుంది ఉండిద్ది.
నీళ్ళు ఇమ్మన్నా మళ్ళీ ఇవాళ ఒకటి తెచ్చావు ఊపుకొని.
ఇదేంటి అక్కడ పెట్టారు? దేనికి అక్కడ పెట్టారు?
ఎలుగుతుంది అంటే అటు ఉంది మంట.
దీని చుట్టూ వెలిగించండి.
ఎందుకండి రావద్దండి? అదే మండుద్ది పెట్టు, మంచి తగులుద్ది కదా. ఓ పెద్ద మంట అక్కర్లేక
వెలిగిందా పయ్యి?
వెలిగింది వెలిగింది,
వెలిగించామయ్యా,
కష్టపడి వెలిగించి రెండు అట్లు కూడా
రెండు ఎట్లు వేసాం.
రెడీ వెలిగించాం.
వేసారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే పుల్లల పొయ్యి పెట్టి అట్లేస్తున్నాం. ఇది నాది ఎప్పటి నుంచో చిరకాల కోరిక, పుల్లల పొయ్యి మీద అట్లేసుకొని చక్కగా రౌండ్గా కూర్చొని తినాలని చెప్పేసి.
కోరిక చిన్నప్పుడు వేసుకునేవాళ్ళం,
అయితే ఏమైందంటే రాత్రి వర్షం పడి పుల్లలో తడిచిపోయినాయండి. ఈ ఈ పుల్లల పొయ్యి వెలిగించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది అనమాట మాకు.
అందుకని పొయ్యి అంటిస్తాను వేస్ట్ అయింది.
ఇప్పుడైతే ఇంక వెలిగింది, ఇంకా ప్రాబ్లం ఏం లేదనమాట. ఇప్పుడైతే చక్కగా చట్నీ అయితే లోపల చేసాము. నీట్గా అట్లేసుకుని రౌండ్గా కూర్చొని తినేయడమే. చా
పేపర్ దోశ వేస్తున్నారు.
చాలా రోజుల నుంచి ఇలా పొయ్యి దగ్గర వేస్తుంటే కూర్చొని తినాలని ఆశ అనమాట.
ఆశ ఆశ వాళ్ళకి నెరవేరుతుంది.
అందుకే అన్నీ చక్కగా రెడీ చేసుకున్నాం. కర్రకు గుడ్డ చుట్టా, నీటిలో పెట్టా.
ఆహా నూనె కాదు, నీళ్ళే. అందరికి ఒకసారి అంటే అవదేలు.
ఏబ్లే
అన్నీ నువ్వు వేయాలంటే ఇబ్బంది. ఇటు ఎత్తవలేదు నాకు అట్టు పిండి దుమ్ము వచ్చేస్తుంది మధ్యలో పాములు ఒకసారి బాగులేదు.
ఎందుకని ఎత్తలే, అన్నీ అన్నీ ఒకేసారి వేయను. అంటే నువ్వు కిందకు వంగాలి కదా, నేను ఎలాగో కిందకే కూర్చున్నా కానీ లేదు ఎత్తనని నీ ఇష్టం, ఇస్తా నూనె అటు.
సరే సరే.
చట్నీ తెచ్చుకోలేదుగా మళ్ళీ నువ్వు?
అక్క తెచ్చిద్దంట.
అట్లు కావాల్సిన వాళ్ళు అందరూ వచ్చేయండి. వేసిన వేసినట్టు పెట్టేస్తాం.
నవీన్
తీసే
అట్లే అట్లే మమ్మ
అడిగి నేను తిప్పుకుంటా ఉండు, బియ్యం అంతా అడుక్కి వెళ్ళిపోతుంది.
వాడికి అట్లంటే ఇష్టం అంట. నేను అడిగి
ఇష్టం ఉండదా? ఆ పెనంలోది ఆ గట్లోది అక్కడ వెయ్యి.
ఇష్టం అంట.
అది వేస్తే.
కారపొడి. ఆహా నీకు తాళం లేదుగా.
తాళం లేదుగా రా, పిండి తేలా పాపం మా అమ్మ.
బ్రష్ చేసావు నువ్వు?
తాళం లేదండి.
నువ్వు కూడా ప్లేట్ అయితే తెచ్చుకో చట్నీ.
కోపం వచ్చింది రాత్రి సోనీ మీద అరిచే. మీతో ఇదే తగలాకుంటే పిండిగా లేవు చక్కగా కాలనీ అట్లు అయ్యి
అది కలర్ అలా ఉందిలే.
అంటే కలర్ అలా కనపడుతుంది.
కలర్ అంతే, ఆ పిండిగా లేదు.
అరే ప్లేట్లు తెచ్చే నాలుగైదు అవిష్ట మా అమ్మ కూడా అంట. ఆ ప్లేట్లు తేవా, పది ప్లేట్లు తెచ్చేయి.
అందరూ కొంతమంది తెల్లగా ఉండాలంటారు.
అక్కడ అక్కడ పాకేసుకున్నట్టు మూడు రూపాయలు అమ్ముతుంటే అన్నిట్లో
ఏ చట్నీలు?
మూడింటి అట్లు ఐదు రూపాయలు పైన అమ్మొచ్చేదండి.
మూడు జవడేస్తాడు రా బాబు.
మీరు వేస్తే సేల్ అవుతాయి బాగా.
ఐదు రూపాయలు, పదిహేను రూపాయలకి రెండు అట్లు ఇంతంత అట్లు.
టమాటా పచ్చడి నిన్ను కొబ్బరి చట్నీ చేసిందా హనీ?
మనం పది రూపాయలకి మూడంట
అక్కడే పెట్టి అట్ల దగ్గర పడిపోతాయి మళ్ళీ.
మీకు మీకా?
అవి కూడా అక్కడే పెట్టి అట్ల దగ్గర పెట్టు.
వేస్తాం అంటున్నాం. మనం పది రూపాయలకి
మనం పది రూపాయలు మూడు ఎట్టే
తిప్పు
అక్కడ పెట్టి మీరు
సేల్ అయిపోద్ది.
ఆంటీ
చెరుకు రెండు అట్లే, మా అమ్మకు రెండు అట్లే.
అప్పుడు చాలా మంది వస్తారు.
పిల్లలకేసాక వేద్దామండి మీ కాల్చిన
కొంచెం కాలినట్లు అంటే వేయండి.
ఆమెకి అడగాలి అలా నాకు కూడా
కాలాలంట ఆమెకి కూడా బాగా. పేపర్ దోశ ఆమెకి, ఆమెకు పేపర్ దోశ,
ప్లేట్లు ఇటు
అని పెట్టిద్ది పిల్లలకి.
డానికేమో పెసరట్టు,
పెట్టేసుకుని పిల్లల ప్లేట్లు పడిపోద్ది నాన్న రాయి మీద,
పేపర్ దోశ
తీసి ఆంటీ.
ఈడిగేమో ఉప్మా అట్టు, ఆడికి గుడ్డట్టు వేయండి.
రాయి మీద కానీ పిల్లోడికి కావాలంటున్నాడు.
దానికి పేజీ దోశ, పేజీ దోశ, పేపర్ దోశ.
ఇదిగో
అరే డాను ఒక ప్లేట్ కానీ చూసావా దోశ?
పేపర్ దోశ కుర్చీ కుర్చీ మీద పెట్టు, ఒలికిందంటే పోద్ది పిండి.
ఒక ప్లేట్ ఏమన్నా చట్నీ ఏమన్నా బాబు.
కొబ్బరికాయలు లేవా?
బో సెగదొలుగుతుంది.
తెగ బాగా ఉంటుంది,
అది కూడా పెట్టే ఇక్కడ రెండు ఇక్కడ పెట్టే కుర్చీ మీద.
ఇది పెట్టాక సెగ
అరే డాను అది కూడా ఇక్కడ పెట్టే, వేసుకుంటారు
బాగా మండుతుంది అది.
బో
ఒకచోటే.
అంటే గంటలో పిండి వేసేస్తే
అలా ఉంచుదాం, మళ్ళీ అది కింద పెట్టినా మట్టిలో పడేస్తారు మీరు.
ముందు అసలు సెగ కొట్టేస్తుంది.
పుల్లలు
ఏ అది సరిగ్గా పెట్టరా, పడిద్ది.
పుల్లలు తగిలించుకోవాలి మళ్ళీ.
కొంచెం లోపలికి పెట్టి రెండు,
అది మండుతుండగానే తగిలిస్తే అనుకోద్ది.
అప్పుడు అది అటు ఒలిగిపోద్ది.
దాన్ని కానిచ్చి పెట్టు, అలా పెట్టు.
అది ఆరిపోయిన సెగ వల్ల ఏగిపోద్ది అట్టు.
ఏ చింతలు ఇగో వేసుకో చట్నీ వద్దా?
వాళ్ళు అటు పెట్టారు అలా వేసుకోను.
ఇటు ప్లేటు అడిగి దానికి అడిగి వేస్తాడు.
నాశనం చేసుకున్నావన్నీ.
ఇంకో అమ్మా ఆ చట్నీ నవీన్ గడికి
ఏం తిందామని ఎగిరిపడ్డా.
టమాటా పచ్చడి వేయమంటావా?
అసలు వాళ్ళు అయితే ఇట్లా తిరగేయరు, అటు వేసి ఇచ్చేస్తారని.
కానీ వేసుకుంటున్నా వేసేస్తారు.
అట్టు మందంగా ఎత్తే ఎర్రక్కాలి.
మంట తగిలితే కాదు, మంట తగిలి
ఏంటి వేసుకో రెండు అట్లు.
టమాటా పచ్చడి వేయమంటావా?
వేస్తాయా నీకు ఎర్రగా కావాలా తెల్లగా కావాలా?
ఇదిగో.
ఎర్రట్లు వేసుకో, తెల్లట్లు వేసుకో, ఇంకోటి వేసుకో.
వేసుకోరా బాగుండిద్ది.
వేసే తెల్లగా మూడు మూడు వేసి వేసుకుంటారు.
ఇదంటే వేసి
తినండి. నేను తినవాళ్ళ సంగతి తర్వాత.
అటు వీళ్ళు తిని వెళ్ళిపోతే అక్కడ మనం తినచ్చు.
నలుగురు మనుషులకి నేను ఇప్పుడు ఇందాక అదిగో అంత చట్నీ చేశాను, నువ్వు నన్ను అంత చట్నీ. డాక్టర్లు వాళ్ళు చట్నీ ఎక్కువ తినరు, కొంచెం తింటారు. పిండి పిల్లలు తెచ్చారమ్మా. కాలువాతల
బాగుందా?
బాగుంది, మంచిగా స్మోకీ ఫ్లేవర్ వచ్చింది.
కాలువాతలు ఇద్దరం గంట నుంచున్నాం, అరగంట పైన నుంచుని నుంచుని ఇంకా బళ్ళు రెండు మూడు బళ్ళు
ఫస్ట్ టైం ఇలాంటి టేస్ట్లో తింటున్నా.
ఆంటీ
ఆవిడే.
టమాటా పచ్చడి వేసుకోలేదు.
అది బాగోదు, బాగుంది, స్మోకీ ఫ్లేవర్తో వచ్చినాయి.
దాను అట్లు ఎలా ఉన్నాయిరా? మామూలు అట్లా ఉన్నాయా, మనం గ్యాస్ అట్లా ఉన్నాయా, వేరేగా ఉన్నాయా?
వేరే అట్లే పల్లెటూరు అట్లే
పొయ్యి మీద టేస్ట్ బాగుంటుంది గ్యాస్ మీద కంటే కూడా.
వేడి వేడిగా బాగుంది.
తీసా అసలు రెండు
నువ్వు పొయ్యి అంటిస్తున్నావు అంటే ఎండి నేను పొయ్యి తెచ్చేదాన్ని ఇప్పుడు చక్కగా అన్ని పట్టుకొస్తే చిటుక్కున అంటుకున్నాయి.
బాగుందా టమాటా పచ్చడి? సూపర్ ఉంది. రెండు నంచుకుని తింటే సరిగ్గా ఉంది.
ఆరిపోయి ఉంటాయి దారిలోనే ఇక్కడ ఉన్నాయి.
నాకు అసలు ఇక్కడ కూర్చొని తినలేకపోతున్నాను. అక్కడ కూర్చోమన్నా నువ్వు
అటు వెళ్ళిపోయితే కుర్చీ తెచ్చుకో వెళ్ళు.
నిన్ను ఎవరు కూర్చోమన్నారు? కుర్చీ వేసి కూర్చో.
నీకేం కావాలి ఇక్కడ?
ఇక్కడ చక్కగా కుర్చీ తెచ్చుకొని కూర్చోంటే.
కరకరలాడుతున్నాయా? వాళ్ళ కరకరలాంటి వేగింది బాగా బాగా కాలుతుంది, వేగుతుంది ఇక్కడ పొయ్యి మీద మండుతుంది కదా పొయ్యి, బాగా వేగిపోతుంది.
తినేస్తారా మీరు కూడా?
తినేస్తాం, ఆకలేస్తుంది.
వెయిట్ చేయండి అయితే కాసేపు.
చల్లగానే ఉందమ్మ ఇటు
ఏదో పెట్టేసిన వాళ్ళు చెప్తారు చేస్తారు.
వాళ్ళు తినేస్తే వాళ్ళ ప్లేస్లోకి మీరు రండి.
మీరు ఎందుకని తినట్లా?
అవ్వదు.
అవును, అసలు దాన్ని కాలేటట్టు పెట్టలేదు.
కాలేజీలే
చేయి పిండి
అంటే పెరుగుతో అర్జెంట్ అందులో ఎల్లో కలర్ కట్ చేసి
ఇందులో ఏముందని ఇదిగో
ఇంక ప్రస్తుతానికి వాడితే అదే మరి ఏం చేస్తాం.
అది అందరికి చాలదు. అది ఎంత ఉంది పులుసు, అది చిన్నదాకా ఉంది, దాకడే ఉంది.
రాత్రి చిన్న పిండి.
బిందులో ఇంకేమన్నా
పచ్చడి ఏదన్నా చేయండి లేకపోతే
లేదా అది చిన్న చిన్న
ఆ దాక నిండా ఉంటే బిందులో పోసాను నేను.
పచ్చడి ఏదన్నా చేసుకుంటే ఒక అర కేజీ బీరకాయలును టమాటో
బిందులు
బీరకాయ
వేసి బీరకాయ పచ్చడి తినరా?
బీరకాయలు మనోళ్ళు అసలు
పచ్చడి పచ్చడి బాగుంటుంది.
తీ.
తింటాక కదా అర కేజీ బీరకాయలు మనకేం సరిపోద్ది కూర?
తలకే చాలదు.
ఆడికే కేజీ కావాలి.
ఒకరికి రాదు, కేజీకి ఒకరికి కూడా రాదు.
ఎవరికి?
రాదు ఎవరికైనా
అర అర
కేజీ బీరకాయలు తింటాడు.
ధర్మం పాపం.
కేజీ ఎక్కడ
చాలదు ఎక్కడ వస్తుంది
అమ్మగారికి వేసి ఇచ్చే.
చట్నీ చట్నీ పెట్టుకుంటావు అంటే
ఎందుకు అట్లేసే వాళ్ళకి ఈ పొయ్యి అంతా అవ్వాలి పిండి, మళ్ళీ లేకపోతే ఫీలింగ్ రాదు.
చేస్తంటే పడుతుంది,
పోయి చుట్టూ పోయి ముందు.
చేస్తా ఉంటే అదే పడుతుంది.
గాలేస్తుంది బాగా, వాళ్ళు చల్లగా ఉంది ఏంటి.
తేజ అట్లు బాగున్నాయా టేస్ట్?
అంటే తెలుస్తుందా గ్యాస్ మీద
పెద్ద ఆయనకేమో బాగున్నాయి.
బాగున్నాయి అంటారు జాన్.
మరి అన్నం చేసే వాళ్ళం
తమాషాల అబ్బాయి వెళ్ళిపోయాడా?
తమాషా ఏంటి?
తమాషా.
తమాషాల అబ్బాయి సాయంత్రం వస్తాడు.
సాయంత్రం బాగా ఇప్పుడే వేడి వేడిగా బాగుంటాయి.
వెళ్ళేటప్పుడా?
చేసుకొని వెళ్తాడు ఇటు మోటూరు.
అవును, స్కూల్ లేదుగా ఇప్పుడు, ఎందుకు వెళ్తాడు? వెళ్ళడు.
అందరికి కావాలని.
ఇంకా వాళ్ళ నలుగురు అయిపోతే అయిపోయినట్టేనా అందరూ? మన ముగ్గురమా?
ఇంకా ఉన్నారు, ఇంకా ఎవరు లేరు, రాజా లేడా?
మీ నలుగురే. మీ నలుగురు అయిపోతే తర్వాత నేను, నా తర్వాత వాళ్ళిద్దరు.
డాడీ తర్వాత మీ అమ్మ ఏం చేస్తుందమ్మా?
కానీ నాకు కూడా వేస్తే తినేస్తా, ఆకలేస్తుంది.
ఉండి వీళ్ళు తింటానే ఉన్నారు పొలాలు పోయి అట్లనేసరికి.
అమ్మ ఇంకొకటి వేసుకొని
అమ్మో, నేను అసలు మూడే తింటా, బాగున్నాయి నాలుగు తిన్నా.
నాలుగోది వేసుకున్నారా?
తిన్నాగా
వేసుకుంటారు.
ఎలా ఉన్నాయి అట్లు?
ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఉట్టిదే తినేస్తున్నా చట్నీ లేకుండా.
చట్నీ లేకుండా ఉట్టిదే బాగుంది.
ఉత్తి అట్లు తింటుంది, చట్నీ లేకోకుండా అట్లు బాగున్నాయి అని. అని ఎలా ఉన్నాయి అని
క్రిస్పీగా.
టేస్ట్ ఎలా ఉంది? గ్యా
అదే హెల్దీ. చుట్టూ దుమ్ము, చుట్టూ పొగ.
మరి ఒకప్పుడులో వాళ్ళు అలా తినేవాళ్ళు కాబట్టి ఇప్పటికీ హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
ఇంకా ఇంకా బూడిద పడేది పొయ్యిలో పిడకలు పెట్టి పిడకలు బూడిద పడేది, ఇంకా అది లేదు ఇప్పుడు. ఇక్కడ బాగున్నాయి పుల్లల మీద అట్లు చక్కగా వస్తున్నాయి.
నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక వాళ్ళు తీర్చుకున్నా, నేను ఇంకా తినలేదు. వీళ్ళందరూ వేసిన తర్వాత అప్పుడు తింటా.
నెక్స్ట్
తీ ఆంటీ,
అట్టు సుహాష్
నా కోరిక వీళ్ళందరి కోరిక నాకు ఎన్నాళ్ళు తెలీదు.
రాజేష్ మరి ఎవరు తింటారు? రావాలి
వాళ్ళకి అయిపోయిందా? ఆ, అయిపోతే నాకేసి.
వాళ్ళు ఫుల్ తినేసి ఒక్కొక్క
కడిగేసుకున్నావా?
ఆ.
అయితే ప్లేట్ ఇవ్వండి అమ్మా.
లక్కీ ఒకటి తినమ్మా అట్టు.
కట్టు తింటానికి ఇదిగో వేడి వేడిగా కట్టు తింటా.
అది లక్కీ ఉంది చూడు.
రెండు ప్లేట్లు ఒకటి వర్షాన ఒకటి మూడుదే ఆంటీకి.
దా తిన్నా సరే తినాల్సిందే.
తినేస్తున్నావు అయితే నువ్వు కూడా. హేమంత్ వచ్చాడు ఇక ఏంటి?
హేమంత్ కూడా, హేమంత్ తినాలి, నా అట్టును పొగడాలి.
నూనె నూనె టీయమ్మ.
ఉమ్.
ఏంటి వంటలు బాగానే ఉంటాయి, మేము పొడవాల్సిన అవసరం ఏం పడాలి. లేదండి నిన్న బిర్యానీ నాకు
బాగుంది బిర్యానీ.
చక్క పొడి వల్ల
బిర్యానీ కూడా చాలా బాగుంది.
బిర్యానీ బాగుంది, అది బాగుంది.
కారం ఉప్పు మసాలా అన్ని సరిపడగా. అంటే రాజన్నయుడే వెళ్ళిపోరా?
ఆంటీ
చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా ఈ ఫ్లేవర్, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. నేను ప్రతిసారి అట్లు తిన్నప్పుడు అలా ఎందుకు ఉండవు అనుకునేదాన్ని.
సువర్ణ ఆంటీ.
ఇలా వేస్తే వస్తాయి అనమాట. అలా ఎక్సలెంట్గా ఉంది.
నువ్వు ఎక్కావా డ్యూటీ?
చాలు చాలు.
ఎస్,
సరే నా అటు ఇటు తింటా నేను.
ఏ స ఏ సందులో ఏలెట్టానో నేను ఆ సందులోనే ఏలెట్టిద్ది ఆ పిల్ల వచ్చి.
చట్నీ వేసి చట్నీ వేసావా? చట్నీ
ఉమ్, చట్నీ ఆ, ఆ, వేసారు వేసారు.
వేసారా అంటున్నా రాజేష్కి.
నువ్వు కూడా తినేయండి ఇంకా.
తిందాం.
నేను వేస్తాను, మీరు తినండి.
ఆంటీ సుహాసిని నీకు అప్పచెప్పి తిను నువ్వు కూడా.
హనీ వేసిద్దిలే.
వద్దు అబ్బాయికి అయిపోయాక అప్పుడు అందరికి అయిపోయాక
మీరు వేస్తారా వాళ్ళు?
రాదా నీకైతే?
నేను ఎప్పుడైనా వేసానే.
వాన వేస్తుంది ఇప్పుడు, ట్రై చేస్తుంది.
చెప్పానా ఆ పిల్ల నేను ఎందులో ఏలెడితే అది మా ఏదైనా సరే మంచైనా చెడైనా ఎట్టిద్ది వచ్చి అందులో.
కాలిద్దని పట్టుకోకు.
ఇది కాలిదా?
అది కాలదలే.
ఏమో వీటికి కాలొచ్చు. కొంచెం ప్యానం ఇలా పెట్టి నూనెలో వస్తుంది.
నీట్గా వేయాలి అట్టు నువ్వు.
ఆ పిల్ల వేయలేదు అట్టు సెగ్గొట్టేస్తుంది. ఓ సైడ్కి వేస్తుంది అట్టు.
అందంగా వేసావా?
నీదే వేసా అందమైన.
అందమైన అట్ల తద్ది రోజున వేసుకుంటారు ఇట్లా అట్లు. అట్ల తద్ది రోజు వేసి పెట్టి అట్లా వేస్తారు.
చెట్టు కింద కూర్చొని పుల్లలపై పెట్టి అట్లు వేసుకుంటారా?
అవి ఇలా ఎందుకు ఉంటాయి? ఎంతంత లావు పోసేస్తారు, ఒక గంట పోసేసి అలా వదిలేస్తారు అసలు.
అది పిండి పిండి పట్టించేసి రుబ్బింది
ఎక్కువ తిప్పను కూడా తిప్పను ఊరిని ఇలా ఇలా అంటారు అంతే.
అంతే, కాళ్ళు కూడా కాదు, తెల్లగా ఉంటాయి దరిద్రంగా.
పొంగానే పొంగిపోతాయి. కానీ టేస్ట్ బాగుంటుంది ఒక్కొక్కటి.
ఈసారి నేను వేసినట్టు ఎంత నీట్గా వచ్చిందో.
ఉహుం.
ఉహుం, భలే వచ్చింది.
ఇరుగు ఆంటీ ఎరగొట్టేసింది.
ఇప్పుడు దాకా వాళ్ళు వేయలేకపోయారు.
కాదు ఆ పక్క కాళ్ళ
నువ్వు అలా అన్నావు అందుకని ఇరిగిపోయింది అది.
అది చివరికి వెళ్ళిపోయింది కాళ్ళ.
రాయి రాయి కదిలిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఇప్పటి వరకు అయితే అట్లా అవన్నీ వేసుకొని టిఫిన్ అయితే తినేసామండి హ్యాపీగా. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఇది నా చిరకాల కోరిక అనమాట. పుల్లల పొయ్యి దగ్గర అట్లు వేసుకొని అందరికీ వేసి పెడతా అంటే వేడివేడిగా వేసినట్టు వేసినట్టుగా తింటే బాగుండిద్ది కదా ఫీలింగ్. ఇంకా అట్లా వేసి పెట్టాలి తినాలి అనేది నా కోరిక అండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇప్పటికైతే తీరింది మాకు కూడా. ఇగో అసలు అట్లయితే ఎక్సలెంట్గా వచ్చినాయండి. ఎప్పుడు మనం గ్యాస్ పొయ్యి మీద తింటూ ఉంటాం కదా, దానికంటే డిఫరెంట్గా పొగ వాసనతో అట్లయితే చాలా బాగా వచ్చినాయి. ఫుల్గా తినేసాం. రోజు తిన్నదానికన్నా రెండు అట్లు ఎక్స్ట్రానే తిన్నాం ఒక్కొక్కరు, అంత బాగా వచ్చినాయి అనమాట అట్లు. చక్కగా అట్లు కొబ్బరి చట్నీ చేసుకుని అయితే తినేసాము. ఇక అయిపోయింది.
ఇంకా విషయానికి వస్తే ఏంటంటే మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఎందుకు ఇప్పుడు ఉంటున్నాము అని అంటే కనుక మేము మొన్న వచ్చామండి. అంటే శనివారం వచ్చాము, ఒకటో తారీఖున వచ్చాము. రెండో తారీఖున మాకు ఎలాగో చర్చిలో బలారాధన ఉండిద్ది కదా, ఇంకా అది చూసుకున్న తర్వాత అంటే ఐదో తారీఖున ప్రేయర్ ఉందన్నమాట మాది. అంటే మన ప్రేయర్ ఒకటి పెట్టుకున్నాము. అంటే మేము ప్రతిసారి మేము వర్క్ జరిగే ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ప్రేయర్ పెట్టేసుకుంటాము. అలాగే నా బర్త్డే కూడా ఆ రోజు వచ్చిందని చెప్పేసి ఇంకా ఐదో తారీఖున పెట్టేసుకుందాంలే ప్రేయరు, ఇంకా అదొక హ్యాపీనెస్ అనిపించింది కదా, ఇంకా బర్త్డే రోజు కూడా పెట్టుకుంటా అని చెప్పి ఇంకా మేమైతే పెట్టేసుకున్నామండి. ఇంకా ఐదో తారీఖున ప్రేయర్ అనమాట. ఈరోజు వచ్చి మూడో తారీఖు అనమాట. మీకు ఈ వీడియో అంటే ఎప్పుడు వచ్చిందో తెలియదు నాకు, అందుకనే డేట్లు చెప్తున్నాను. ఈరోజు మూడో తారీఖు. ఇంక ఈ రెండు రోజులు మళ్ళీ ఇంకా వెళ్ళి రావడం ఎందుకులే అని చెప్పి ఇక్కడే ఉండిపోయామండి. ఇంకా మా సువర్ణ వాళ్ళు, ఇంకా డాను డాను వాళ్ళ అన్నయ్య, మమ్మీ, ఇక మన చర్చిలో వాళ్ళు కొందరు ఇంక ఇక్కడే ఉన్నారు. ఇంకా ఈ రెండు రోజులు ఖర్చు మనమే పెట్టాలి, ఎందుకంటే కూటం మనం మనది కాబట్టి, మన కోసం వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా దానికి కావాల్సినవన్నీ తెచ్చుకుంటా తెచ్చుకొని ఇక ఈ రెండు రోజులు మేము తినడానికి కానీ కోటానికి కానీ ఇక అన్నీ తెచ్చుకొని అయితే ఇంక ఇక్కడ ఉన్నాం అనమాట. ఇంకా విషయం ఏంటంటే ఇంకెప్పుడు మంది వరకు అయిపోయినా సరే మేము ఇప్పుడే కొంచెం మంచిగా కూటం ఇట్లా పెట్టుకుంటామండి. వేటపోతు అయితే తీసుకొచ్చి వేటపోతుని అంటే భోజనాల్లో పెడతాం అనమాట. ఇంకా మాకున్న దాంట్లో అది ఇంకా అట్లా చేస్తాం అనమాట ప్రతిసారి. ఎందుకంటే సక్సెస్గా కంప్లీట్ అయిపోయినప్పుడల్లా నేను ఇంకా మన సంఘస్థుల్ని అందరినీ పిలిచి ఖచ్చితంగా భోజనాలు అయితే పెడతామండి. మేము ఇట్లా ప్రేయర్ చేసుకుని దేవుని స్తుతించిన తర్వాత ఇంకా భోజనాలు ఏర్పాట్లు అవి చూస్తాము. ఇంకా అలాగే అలాగా ఈ నెలలోనే నా పుట్టినరోజు వచ్చింది కాబట్టి రెండు కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అదండి విషయం. మరి ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో. దీని నెక్స్ట్ వీడియోలన్నీ కంటిన్యూగా వస్తాయి అనమాట. అంటే మేము ఇక్కడ ఏం చేసాము, ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నాము, ఏ రోజు ఏం చేస్తున్నాము, మన గుడివాడ వీడియోస్ అంటే చాలామందికి చాలా ఇష్టం అనమాట. చాలామంది మన గుడివాడ వీడియోలు చూసే సబ్స్క్రైబర్స్ చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా అందుకనే చాలామంది అడుగుతారు చర్చి దగ్గర వీడియోలు పెట్టండి, గుడివాడ వీడియోలు పెట్టండి అని చెప్పేసి. ఇంకా మేము కూడా ఇక్కడ వీడియోలు ఎక్కువ తీయడానికి ఇష్టపడతామండి. ఎందుకంటే చుట్టూ చూడండి మొత్తం పొలాలే, ఇంక ఇక్కడ మనమే ఉంటాం అనమాట, ఎవ్వరు ఉండరు. హ్యాపీగా మనం ఎంత అరిసినా ఆడినా గోల పెట్టినా ఏం చేసినా అడిగేవాళ్ళు ఉండరు అనమాట. ఇక ఇక హ్యాపీగా ఉండిద్ది. అదిగోండి పిల్లలు చూసారా ఎంత చక్కగా క్రికెట్ ఆడుతున్నారు, హ్యాపీగా ఉండిద్ది. ఇదిగోండి చర్చి అయితే అక్కడ ఉంది. ఇంకా మంచినీళ్ళు కూడా ఇంకా మేము ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఈరోజు అయితే మన మన ప్రార్థన ఉందని చెప్పేసి ఇక బయట నుంచే వాటర్ ట్యాంక్ అయితే తెప్పించేసుకున్నాము, మేమే మోసేసుకున్నాము అవి కూడా. ఇక అదండి ఇవాళకి వీడియో. దీని నెక్స్ట్ వీడియోలు ఇప్పుడు నేను చెప్పింది మొత్తం నెక్స్ట్ వీడియోలు పాటలు పాటలుగా ఇక వస్తూ ఉంటాయి అనమాట. ఖచ్చితంగా అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. దీనికి మించిన వినోదం ఉండిద్ది నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.